శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్ భగవద్గీతలో 4వ అధ్యాయమైన జ్ఞానయోగంలో మనం 31వ శ్లోకం చెప్పుకుంటున్నాం. 31వ శ్లోకం. యజ్ఞశిష్టామృతభుజో యాంతి బ్రహ్మ సనాతనం నాయం లోకోస్త్య యజ్ఞస్య కుతోన్యః కురు సత్తమా. యజ్ఞశిష్టామృతభుజః యాంతి బ్రహ్మ సనాతనం నాయం లోకోస్త్య యజ్ఞస్య కుతోన్యః కురు సత్తమా. మనకు ఈ శ్లోకంలో భగవంతుడు మనకి ఇప్పటిదాకా యజ్ఞాల గురించి చెప్పారు. యజ్ఞాలు 12 యజ్ఞాలు ఎలా చేయాలా, ఏ విధంగా చేస్తారు, భగవంతుడికి ఏ విధంగా హోమం రూపంలో అర్పించాలనే విషయాన్ని మనకు చెప్పుకుంటూ వచ్చారు. చెప్పుకుంటూ వచ్చి ఇప్పుడు ఈ శ్లోకంలో ఆ యజ్ఞాలన్నీ సమర్పించిన తర్వాత ఆ సమర్పించిన యొక్క ప్రసాదాన్ని స్వీకరించాలి. స్వీకరిస్తే ఏమవుతుంది అనే విషయం చెప్తున్నారు. యజ్ఞశిష్టామృతభుజ, ఎవరైతే ఆ యజ్ఞాన్ని ఆచరించి దాంట్లో వచ్చేటువంటి ప్రసాదాన్ని, శేష భాగాన్ని, దాన్ని అది ఎటువంటిదట, అమృతమయమైందట. ఆ అమృత అన్నమును భుజ ఎవడైతే తింటాడో వాడు యాంతి పొందుతాడు. ఏం పొందుతాడు? సనాతనం శాశ్వతమైన బ్రహ్మ, ఆ పరబ్రహ్మ తత్వాన్ని వాడు పొందుతాడు అని చెప్పేస్తున్నారు. ఇప్పుడు మనకి ఇక్కడ చెప్తున్న ప్రకారం మనం వెళ్తే మనకు 12 యజ్ఞాలు చెప్పారు. మీకు నోట్స్ పెట్టేశాను, రాసుకునే వాళ్ళు రాసుకొని ఉంటారు. ఈ 12 యజ్ఞాల్లో కూడా మనం ముందే చెప్పుకున్నాం, ఆ దైవం సంబంధించినటువంటి చేసే దేవత ఆరాధన చేసేటప్పుడు మనకు ప్రసాదం అనేది లభిస్తుంది. ఎలా లభిస్తుంది? మనం నైవేద్యం పెడతాం కాబట్టి. దేవతా విగ్రహాన్ని పెట్టుకొని పూజ చేసేటప్పుడు మనకు దానికి సంబంధించిన ప్రసాదం లభిస్తుంది. అలాగే యజ్ఞంగా చేసేటప్పుడు యజ్ఞ ప్రసాదం ఉంటుంది. వాటన్నిటికీ ప్రసాదాలు ఉంటాయి. మరి మనకు ఇక్కడ మనకు శారీరకమైన యజ్ఞం, మానసిక యజ్ఞం ఎక్కువ చెప్పాడు. ఈ 12 యజ్ఞాల్లో కూడా ఎక్కువ ఉండేది మానసిక యజ్ఞం ఎక్కువ ఉంది. అది కూడా యోగ శాస్త్రం ప్రకారంగా ఉంది. మరి దానికి ప్రసాదం ఏంది? దానికి ప్రసాదం ఎలా వస్తుంది అంటే ఇవంతా మనకు ముందే చెప్పేశాడు ఆయన. ఆ 2వ అధ్యాయంలో, 3వ అధ్యాయంలో మనకు మొత్తం వివరించేశాడు ఆ విషయాన్ని. ఏది నువ్వు స్వీకరించినా, ఏ కర్మ చేసినా దాన్ని ఈశ్వరార్పణ బుద్ధితో చేయమని చెప్పేశాడు. 3వ అధ్యాయంలో పూర్తిగా చెప్పేశాడు. కర్మలు చేయి, సత్కర్మలు చేయి, నిష్కామంగా చేయి, ఫలితం ఆశించవద్దు, సంగం ఉండకూడదు, ఈశ్వరార్పణ బుద్ధితో చేయమని చెప్పి మనకు ముందే చెప్పేశాడు. కాబట్టి నువ్వు ఏ పని చేసినా ఈశ్వరుడికి అర్పిస్తున్నావు కాబట్టి ఈశ్వరుడికి అర్పించిన దాని ద్వారా నీకేమొస్తుంది?
మానసికంగా చేసే అన్నింటికీ నీకు మనసు ప్రశాంతత వస్తుంది. ఎప్పుడైతే కర్తవ్యం అనుకో, నేను కాదు కర్తను కాదు భగవంతుడే కర్త నువ్వు ఆలోచించి చేస్తున్నావో పనిని, అప్పుడు ఆ పని చేసేటప్పుడు దానికి ఫలితం ఏముంటుంది? మానసిక ప్రశాంతత ఉంటుంది, ఇంకా శారీరక ఆరోగ్యం ఉంటుంది, మరియు ప్రసాదంగా ముందు అవి లభిస్తాయి. నిజానికి నువ్వే నైవేద్యంగా పెడితే ఆ నైవేద్యంగా నీకు లభిస్తుంది. లేదా ప్రతి పనికి కూడా మనము ఈశ్వరార్పణగా మనం తినేది తాగేది అన్ని అర్పిస్తూ ఉంటే అప్పుడు ఆ ప్రసాదంగా మనం స్వీకరించినట్టుగా అయిపోతుంది. ఇలా మనకు చెప్పుకుంటూ వచ్చారు కదా. మరి యజ్ఞములు చేయాలంటే మానసికంగానే చేయాలి. ఇప్పుడు మనకి 12 యజ్ఞాలు చెప్పాడు. ఈ 12 యజ్ఞాలు అందరు చేయాల్సినవే నిజానికి. ఇవన్నీ మనకు మధ్యయుగంలో ఇతర రాజులు వచ్చి మనను, ఇతరులు వచ్చేసి మనల్ని ఆక్రమించి వాళ్ళ వల్ల మనకు ఇవన్నీ నష్టపోయాం. ఏది మన సంస్కృతి నష్టపోయాం మనం. నిజానికి ఒకప్పుడు మన గురుకులాలు ఉండి అన్నిటికీ ఈ యోగశాస్త్రానికి అన్నిటికీ గురువులుండి, గురువులు మనకు పూజా విధానం దగ్గర నుంచి అన్నీ పర్ఫెక్ట్గా చేయించారు. గురుకులాల్లో మనం చేరిన చిన్న పిల్లవాడిగా ఉన్నప్పటి నుంచి అందరికీ అన్ని ఈ 12 యజ్ఞాలు చేయడం అందరికీ అలవాటే. కానీ ఈ మధ్యయుగంలో వచ్చిన మార్పుల వల్ల మనం ఈ యజ్ఞాలు చేయడం పోయింది. ఆ సంస్కృతి పోయింది మనకి. ఆ వంశపారంపరగా వచ్చేది, ఆ గురుపరంగా పరపరంగా వచ్చేవన్నీ కూడా మనకు పోయినాయి, లుప్తమైపోయినాయి. నిజానికి మనం ఈ 12 యజ్ఞాలు చేస్తే, మనం బాగా గమనిస్తే మనకి ఇవి శారీరక ఆరోగ్యం ఇస్తాయి, మానసిక ఉల్లాసాన్ని ఇస్తాయి, మోక్షాన్ని ఇస్తాయి, అన్నీ ఇచ్చేస్తాయి. నువ్వు ఈ జన్మలోనే ఇంకో జన్మ లేకుండా చేసుకునే పరిస్థితి ఉంటుంది ఆ 12 యజ్ఞాలు చేయడం వల్ల. కానీ ఇప్పుడు మనకు యోగశాస్త్రం చేయడం చాలా కష్టం, ఇప్పుడు ఇంకా కష్టం. అప్పట్లో కష్టం కాదు. అప్పుడు గురుకుల అన్నప్పుడు ఎవరికి ఏది కష్టం కాదు. ఎందువల్ల దానికి తగిన గురువులు ఉండేవాళ్ళు. యోగశాస్త్రం అభ్యసించాలంటే యమ నియమ దగ్గర నుంచి నీకు అన్నీ చెప్పాలి, సమాధి దాకా చెప్పగల వాళ్ళు ఉండేవాళ్ళు. అన్ని రకాల మన మీద ప్రయోగం చేయించి మన చేత ప్రాక్టీస్ చేయించేంత స్థాయిలో గురువులు ఉండేవాళ్ళు. ఇప్పుడు ఒక్కొక్క పార్ట్గా మనం చేసుకుంటున్నాం. యోగాసనాలు సపరేటు, యమ నియమ సపరేటు, ధ్యానం సపరేటు, అట్లా అయిపోయింది. అలా ప్రాణాయామం సపరేట్ అట్లేం లేదు. అవన్నీ ఒక క్రమ పద్ధతిలో ఉదయం లేచిన దగ్గర నుంచి నీకు స్టార్ట్, భోజనం తినడం స్టార్ట్ కదా. సత్యం పలకడ యమ నియమం అనే దాంట్లో నీకు నియమాలేంది? భోజనమే. ముందు ఆహారంతోనే కదా మనం జీవిస్తాం. ఆ ఆహారం కూడా ఇంత తీసుకోవాలి, ఇలా తీసుకోవాలని దాంట్లో యోగశాస్త్రంలో ఏం చెప్పారో దాన్ని ఆచరించేవాళ్ళు, పద్ధతిగా ఆచరించేవాళ్ళు.
అది ఆచరించి వాళ్ళు చెప్పిన నియమాలు, యమ నియమాలు ఏముంటాయి? సత్యం పలకడం, దొంగతనం చేయకుండా ఉండడం, ఇవన్నీ సమాజంలో సమాజ అభివృద్ధికి తోడ్పడతాయి. అందరూ కలిసిమెలిసి జీవిస్తారు, అందరూ ఆరోగ్యంగా ఉంటారు, దేహ దారుఢ్యం వస్తుంది. ప్రాణాయామం చేస్తే ఇప్పుడు ఏమవుతుంది, మనకి రోగాలు రావు. ముందు మనం ఎంతోమంది మన చిన్నప్పుడు మనం చూసుంటామండి, యోగశాస్త్రంలో ఆ పర్ఫెక్ట్ యోగశాస్త్రం అన్ని యమ నియమ ఆసనాలు చేసేవాళ్ళు మనం చాలామంది చూసుంటాం. చిన్నప్పుడు మనం ఎంత వాళ్ళు దృఢంగా, వాళ్ళ శరీరం చూడండి ఎంత దృఢంగా ఉండేదో. వాళ్ళు ఏ పని చేసినా వాళ్ళ శరీరమే ఒక వెపన్ లాగా, ఒక ఆయుధంలాగా వాళ్ళు ఉపయోగించేవాళ్ళు. మనకైతే అన్నీ కొయ్యడానికి కత్తులు అన్నీ కావాలి, వాడు వాళ్ళ చేతులతోనే కొట్టంగానే అన్నీ ఇరిగిపోయేవి. అంత దృఢత్వం వాడి శరీరంలో ఉండేది. పైన వాళ్ళు తొందరగా జలుబు, దగ్గు, జ్వరాలు అవేనా వచ్చేవి కాదు. ఎందువల్ల రావు? వాళ్ళ శరీరంలో ఉండే వాయువులంతా నియంత్రించేశారు. అందువల్ల వాళ్ళకి బయట ఉండే వాతావరణంలో ఉండేవేవి వాళ్ళని ఏం చేయవు. అలా తయారైనామండి మన శరీరాలు అలా ఉన్నాయి ఒకప్పుడు. అవన్నీ కూడా ఇతర దేశస్తులు మన మీద దాడులు చేయడం వల్ల మన సంస్కృతి పోయింది. అందుకనే కదా ఫస్ట్ వాళ్ళు వచ్చి రాగానే ఈ సంస్కృతి అంతా ఎక్కడి నుంచి వస్తుంది? మనకు వేదాల ద్వారా వచ్చింది, మన దగ్గర ఉండే వాంగ్మయం ద్వారా వచ్చింది. అందుకనే మన పుస్తకాలన్నీ కాల్చేశారు వాళ్ళు. పుస్తకంలో ఉండబట్టే కదా వీళ్ళు ఇంత బాగా దారుఢ్యంగా ఉన్నారు మనుషులు అని చెప్పి వాటిని కాల్చేశారు. అది వాళ్ళు చేసిన పని. ఎక్కడ నేర్చుకున్నది? ఆ తక్షశిల దాంట్లో ఉండే దాంట్లో అయితే 6 నెలలు పట్టిందట ఆ గ్రంథాలని వాళ్ళు కాల్చడానికి. అంటే ఎన్ని గ్రంథాలు ఉన్నాయో, ఎంతమంది అనుభవాలు రచించి పెట్టారో వాళ్ళు తాళపత్ర గ్రంథాలుగా అవన్నీ కాల్చేశారు. దానివల్ల మనకి ఇవంతా లుప్తమైపోయింది. ఈ యొక్క సంస్కృతి ఇదంతా కూడా మనకు పోయింది. కానీ అరాకొరగా మిగిలిన దాంట్లో కూడా మనం ఈ 12ంట్లో కూడా మీకు చెప్పేసాను, 4 మనం బాగా చేయవచ్చు. ఏందవి? దైవ కార్యాలు, ఉదయం లేచి పూజలు చేయడం, ఇవన్నీ మనకు సులభమైనవి. అది కూడా ఈశ్వరార్పణ బుద్ధితో చేయడం, మేం చేస్తున్నాం అహంకారం కాకుండా, ముఖ్యమైనది అది. మమకారం అహంకారం అవి ఉండకూడదు. చేసినంతసేపు మేమే చేస్తున్నాం, మాలాగా ఎవరు చేసేవాళ్ళు లేరు, ఆ పొగురు ఉండకూడదు. అది ఉంటే లాభం లేదు. కాబట్టి మమకారం లేకుండా, అహంకారం లేకుండా, కర్తృత్వం లేకుండా, ఇది ఈశ్వరుడు నాకు ప్రసాదించిన వరం, నేను చేస్తున్నాను అనుకుంటూ చేస్తే అది మనకు ఫలితం ఇస్తుంది. అదే మనకు ముందు చెప్పింది ఆయన. ఈ విషయాన్ని ఇక్కడ చెప్తున్నాడు. యజ్ఞశిష్టామృత భుజ, ఎవరైతే అమృతంగా భావించి చేస్తా అనుభవిస్తాడో, తీసుకుంటాడు, భుజిస్తాడో. ఏం భుజిస్తాడు? ఆ యొక్క నైవేద్యంగా పెట్టింది. నైవేద్యంగా పెట్టింది మనం పూజ చేసినప్పుడే పెడతాం, మీకు ఇందాక చెప్పేశాను. మిగతా యజ్ఞాలన్నీ కూడా మనకు నిత్య జీవితంలో పెట్టేశారు మన వాళ్ళు. ఎందుకంటే ఒకటి సపరేట్గా సపరేట్గా చేయడం కష్టం అని చెప్పి ఆల్మోస్ట్ మనకు ఆ 12 యజ్ఞాలు పెట్టేశారు. మన నిత్య జీవితంలో చేసే రకంగా పెట్టేశారు వాళ్ళు.
కానీ వాటిల్లో కూడా ఏమవుతోంది, మనకందరికీ మేమే చేస్తున్నాం, మేమే ఒకరితో ఒకటి పోటీ పడ్డం, బయట ఎవరు ఏది కొనుక్కొచ్చి చేస్తే దాని మీద మనకు కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది తప్ప భగవంతుడు ప్రపంచాన్ని వదిలి పరమాత్మను పట్టుకునే రకంగా ప్రయత్నం చేసే ఇది తగ్గిపోయింది. అది తగ్గింది. ముందు ఏదైతే పెరగాలో అది తగ్గిపోతుంది. పూర్వం రోజుల్లో అప్పుడు గురుకులాలు అన్నప్పుడు వాళ్ళు ప్రపంచ విషయాలకు విలువ ఇచ్చేవాళ్ళు, పరమాత్మకి ఎక్కువ విలువ ఇచ్చేవాళ్ళు. పరమాత్మ చూస్తున్నాడు మనం చేసే పనిని అని వాళ్ళు మనలో ఉన్న ఆత్మస్వరూపం మనం చూస్తోంది అనే స్పృహలో వాళ్ళు ఉండేవాళ్ళు. ఇప్పుడు మనకు అది లేదు. అది విషయం అసలు. కాబట్టి ఇక్కడ మనకేం చెప్తున్నాడు ఈయన పరమాత్మ, కాబట్టి యజ్ఞశేషంగా వచ్చిన దాన్ని అమృతాన్ని, అది అమృతం అవుతుంది. అంటే నువ్వు మానసికంగా కానీ శారీరకంగా కానీ తినే పదార్థంగా కానీ ఏదైనా కానీ నువ్వు ఆ యజ్ఞశేషంగా స్వీకరించాలి. స్వీకరించాలంటే నువ్వు దాంట్లో చెప్పిన నియమాలు ఆచరించాలి. అందుకే చెప్పాడు యతయ సంస్కృత వ్రతాహ అని చెప్పేశాడు. దీక్షగా చేయాలి, వ్రతంగా చేయాలి, నియమంతో చేయాలి. అవి అలా చేస్తేనే ఆ ప్రయత్నపూర్వకంగా చేయాలి. అలా చేసినప్పుడు ఏమవుతుంది, యజ్ఞశేషం అనేది నువ్వు అనుభవించడానికి వీలవుతుంది. కాబట్టి యాంతి బ్రహ్మ సనాతనం, ఈ విధంగా ఈ యజ్ఞాలు కానీ మేం చెప్పినట్టుగా చేసుకుంటూ పోతూ ఉంటే సనాతనం శాశ్వతమైనటువంటి బ్రహ్మ, ఆ పరమాత్మ తత్వాన్ని, ఆ పరమాత్మలో లీనం కావడం తథ్యం. లీనం కావడమే కదా యజ్ఞం అంటే. యజ్ఞం అంటే ఆరాధన, ఆరాధన అంటే త్యాగపూర్వకమైన క్రియ. అదేం చేస్తున్నారు వాళ్ళు, ఇంద్రియాలను నిగ్రహించి, పంచ తన్మాత్రలు నిగ్రహించి, పంచవాయువులు నిగ్రహించి అన్నిటినీ తమ అదుపులో తెచ్చుకొని చేస్తున్నారు. యజ్ఞాలు ఏం చేయాలి చెప్పేశారుగా మాకు 12 యజ్ఞాలు, అన్నిట్లో అదే కదా చెప్పారు. అవన్నీ కంట్రోల్ చేసుకొని చేయమని చెప్తున్నారు. ఇవన్నీ మనం ఎంతవరకు కంట్రోల్ చేయగలుగుతున్నాం? ఆ పూజ చేసినంతసేపే కంట్రోల్ చేసిన తర్వాత కూడా విచ్చలవిడిగా వాడేసేవాళ్ళం తయారైపోయాం. కానీ నిజానికి అలా కాదు, అన్నీ సక్రమంగా వాడుకోవాల్సిందే. అన్నీ మనం పరమాత్మకు సంబంధించినవే చేయాలి. రోజంతా కూడా మనం చేసే కార్యక్రమాలన్నీ కూడా భగవంతుడికి అర్పించే పనులే చేయాలి. అప్పుడే మనకు ఆ అమృతము అనుభవిస్తాం. ఏ అమృతాన్ని? మానసిక ఉల్లాసాన్ని పొందుతాం, శారీరక దృఢత్వం పొందుతాం. ఎప్పటికైనా మానవ జన్మ మళ్ళీ జన్మ ఎత్తకుండా మోక్షాన్ని సంపాదిస్తాం. ఇది మొదటి వాక్యానికి అర్థం. ఇంకా రెండో వాక్యాన్ని చెప్తున్నాడు. మరి అందరూ ఆచరించరు కదయ్యా, ఇవి భగవద్గీత చదివాం కాబట్టి మాకు తెలిసింది ఈ విషయము, అందరు చదవరు కదా, అందరూ తెలియదు కదా, మరి ఎట్లా అంటే వాళ్ళు చేయరు కదా. ఒకవేళ తెలిసినా కూడా చేయని వాళ్ళే ఎక్కువ. చదివినా కూడా, తెలుసుకున్నా, విన్నా కూడా చేయకూడదని బద్ధకంతో చేయని వాళ్ళే ఎక్కువ ఉంటారు.
బద్ధకంతో చేయకపోగా పైగా ఏం చేస్తారు, మన వితండవాదం చేస్తారు. ఎక్కడున్నారు భగవంతుడు, ఏం చేస్తున్నాడు అని మనకి అడుగుతుంటారు. కాబట్టి ఆ విషయం చెప్తున్నాడు. నా అయం లోకోస్తి అయజ్ఞస్య, ఎవడైతే యజ్ఞాలు చేయకుండా ఉంటాడో, ఈ యజ్ఞాలు చేయకుండా ఉంటే వచ్చే ఫలితం ఏంది అంటే, ఎవరైతే చేయకుండా ఉండి, మనం అడుగుతాం కదా, మా మహామేధావులం కదా, మన భారతదేశంలో యజ్ఞాలు ఉన్నాయి, మరి ఇతర దేశాలు లేవు కదా, వాళ్ళకు వాళ్ళు చేయడం లేదు కదా, వాళ్ళకు ఫలితం వస్తుంది అని అడుగుతుంటారు. కానీ ఒకప్పుడు అఖండ భూమండలమే ఇదంతా, విదేశస్తులు అంటే సపరేట్గా ఏం లేవు, అంతా భూమండలం అంతా కలిసి ఒకటే. మనకు రామాయణంలో రాముడు భూమండలం మొత్తం పరిపాలన చేశాడనే ఉంది. కాబట్టి వాళ్ళెక్కడ వాళ్ళు ఇక్కడ వాళ్ళు అందరూ భారతదేశస్తులే ఉండేది, అందరికీ ఉండేది నియమాలు ఒకటే. కాకపోతే వాళ్ళకు మన మధ్యలో మన సంస్కృతి పోవడం వల్ల వాళ్ళకు కూడా తెలియకుండా పోయింది అంతే. కాబట్టి ఇలా చేయకుండా ఉన్నట్టయితే నా అయం లోకే, ఈ లోకంలో కానీ ఇట్లాంటి భూలోకంలో ఇవి కానీ చేయకుండా ఉంటే, యజ్ఞాలు చేయకుండా ఉంటే, అయజ్ఞశ్చ చేయకుండా ఉంటే వాడికి నా అస్థి, ఈ భూలోకంలో సుఖం లేదు వాడికి. భూమి మీద పుట్టిన దానికి వాడికి సుఖం లేదు. ఎందుకు? శారీరక సుఖం ఎదురు రాదు. ఈ యజ్ఞాలు చేయడం వల్ల మీకు శారీరక సుఖం వస్తుంది, ముందు ఆరోగ్యం వచ్చేస్తుంది, ఆరోగ్యంతో పాటు ఆనందం వస్తుంది. ఇవి రెండు వాడికి లభించవు కదా. ప్రపంచ విషయాల్లో మునిగున్న వాడికి ఆల్మోస్ట్ దుఃఖం ఎక్కువ ఉంటుంది, టెన్షన్ ఎక్కువ ఉంటుంది. కానీ పరమాత్మ వైపు ఉండే వాడికి టెన్షన్ తక్కువ ఉంటుంది. ఎందుకంటే పరమాత్మ ఉన్నాడు ఒక నమ్మకం ముందు రక్షిస్తుంది వాడిని, ఆ నమ్మకంతోనే బతికిపోతాడు. కాబట్టి అది చెప్తున్నాడు. నా అయం లోక అస్తి అయజ్ఞస్య, యజ్ఞం చేయకుండా ఉంటే ఈ లోకంలోనే వాడికి సుఖం లేదు. మరియు కుతో అన్యః కురుసత్తమ, కురుసత్తమ అని అర్జునుని పిలుస్తున్నాడు. కురుసత్తమ, కురువంశంలో పుట్టినట్టు ఓ అర్జున, గొప్పవాడా, శ్రేష్ఠుడా అని పిలుస్తున్నాడు. ఎందుకు పిలుస్తున్నాడు ఆ మాట? కురువంశంలో అంటే కురు మహారాజు, ఇప్పుడు వాడు కురుక్షేత్ర యుద్ధం చేసేది అక్కడే. ఆ కురు మహారాజు దాన యజ్ఞాలు చేయడం వల్లే ఆయన అక్కడ ఇక్కడ ఏ చేసినా కూడా దీనికి రెట్టింపు ఫలితం రావాలని చెప్పాడు ఆయన, కోరుకున్నాడు ఇంద్రుడిని. కాబట్టి మనం ఇదంతా ముందు చెప్పుకున్నాం కదా. అందువల్ల కురు మహారాజు యజ్ఞాలు చేశాడు ఆయన, యజ్ఞయాగాది క్రతువులు దాన ధర్మాలు అన్నీ ఆ ప్రాంతంలో కూర్చొని చేశాడు. అందువల్ల అటువంటి యజ్ఞాన్ని సాధించిన వాడు కురు మహారాజు. ఓ కురువంశంలో పుట్టిన ఓ అర్జున, కాబట్టి ఇది తెలుసుకోవాలి నువ్వు. ఏంది, వాడు భూమి మీద వాడి సుఖం లేదు, ఇంకా వేరే లోకాల సంగతి మాట ఏముంది. ఇంకా కుతో అన్యః, ఇతరమైన లోకాలతో ఇంకా సంబంధం ఏముంది, స్వర్గాది లోకాలు ఎదురు రావు. భూలోకంలోనే సుఖం లేదు వాడికి చెప్తుంటే ఇంకా పై లోకాలకు పోయేది ఏముండదు, పాతాళ లోకాలకు పోయేదే ఉంటుంది తప్ప పై లోకాలకు పోయేంత ఛాన్స్ వాడికి ఉండనే ఉండదు అనే విషయాన్ని తెలియజేస్తున్నారు పరమాత్మ.
కాబట్టి ఈ విధంగా యజ్ఞం చేయడం వల్ల నీకు వచ్చే ఫలితం చెప్పి, అలా చేయని వాళ్ళ యొక్క పరిస్థితి దుస్థితి ఏందనే విషయాన్ని కూడా ఈ శ్లోకంలో మనకు తెలియజేశారు పరమాత్మ. ఇది ఈ భగవద్గీతలో 4వ అధ్యాయమైనటువంటి జ్ఞానయోగంలో ఈరోజు మనం 31వ శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకున్నాం.